ఏం చేయాలన్నా మొక్క చచ్చిపోతుందన్న ఏం చేయాలన్నా అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో అప్పుడు ప్రాబ్లంకి సొల్యూషన్ కంటే కూడా ముందు జాగ్రత్త సొల్యూషన్ తీసుకోవడం చాలా మంచిది. వేరుకుళ్ళుడు అంటే ఏంటంటే మొక్క పెరిగిన తర్వాత బాగా కాపు మీద ఉన్నప్పుడు మొక్క చచ్చిపోతే, తర్వాత బొబ్బరు వచ్చిన తర్వాత అన్న బొక్కలు దప్పలు వస్తున్నాయి, దప్పలు వస్తున్నాయి, ఆ దప్పలను ఎట్లా క్లియర్ చేసుకోవాలి, ఏం చేయాలి అని చెప్పి అప్పుడు అడిగే బదులు ముందు జాగ్రత్తనే తీసుకుంటే మీకు బొబ్బరు రాకుండా ఉంటుంది కదా, బొబ్బరు రాకుండా జాగ్రత్త పడవచ్చు కదా. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది raithannakusamacharam channel. నా పేరు vasu. సో ఈ వీడియోలో వచ్చేసరికి మిరప తోటలకు సంబంధించి మనం చాలా ఎక్కువగా అంటే మిరప తోటల్లో ఒక రెండు రకాల ప్రాబ్లమ్స్ మనకి ఎక్కువగా ఇబ్బంది పెడతా ఉంటాయి. కానీ రైతులు ఆ రెండింటి గురించే అశ్రద్ధ చేస్తూ ఉంటారు. సో ఆ రెండు రకాల ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో ఉంటుంది. అంటే జాగ్రత్తలు అంటే స్ప్రేయింగ్స్ కానీ, లేదంటే కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవాల్సిన విషయాలు కానీ అన్నీ కూడా మీకు చెప్తా. చివరి వరకు వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. దాంతోపాటుగా ఈ మధ్య మనం ఏరియా వైజ్గా మనము వాట్సాప్ గ్రూపులు అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఆ వాట్సాప్ గ్రూపుల్లో మనకి స్ప్రేయింగ్ సంబంధించి కానీ, తీసుకోవాల్సిన జాగ్రత్తలకు సంబంధించి కానీ అన్నీ కూడా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుద్ది. సో మన ఓల్డ్ గ్రూప్ ఉంది, ఓల్డ్ గ్రూప్లోనేమో మనము మార్కెట్ అప్డేట్స్ పెడతా ఉంటాం. సో దాంతోపాటుగా ఇప్పుడు క్రియేట్ చేసిన గ్రూపుల్లో ఏరియాలో కొన్ని చోట్ల ముందు తోటలు ఉంటాయి, కొన్ని చోట్ల వెనక తోటలు ఉంటాయి. కాబట్టి ముందు తోటల్లో మనం ఎటువంటి స్ప్రేయింగ్స్ చేసుకోవాలి, ముందుగా ఉన్న ఏరియాలో సంబంధించి ఎటువంటి స్ప్రేయింగ్స్ చేసుకోవాలి, వెనక చిక్కి వేసుకున్న తోటలు ఇప్పుడు కర్నూలు, ఆదోని, తర్వాత నంద్యాల, గద్వాల, ఐజా ఏరియాలో దగ్గర దగ్గర 70 రోజుల తోటలు, 80 రోజుల తోటలు ఉన్నాయి, 60 రోజుల నుంచి మొదలుకొని. సో వాళ్ళ ఏరియాలో ఒక రకమైన ప్రాబ్లం ఉంటుంది. దాంతోపాటు ప్రజెంట్ ఇప్పుడు ఖమ్మం కానీ, కృష్ణా డిస్టిక్ కానీ, ఇటు సైడు మనకి గుంటూరు, పల్నాడు కానీ, లేదంటే వరంగల్, భూపాలపల్లి ఏరియాలో, ఇటు కరీంనగర్ ఏరియాలో, లేదంటే ఇప్పుడు నల్గొండ కానీ, కొమరమి, ఆసిఫాబాద్ ఇట్లా ఏరియాలో అయితేనేమో కొంచెం వెనక చిక్కు తోటలు ఉంటాయి. కాబట్టి సో వాటి సపరేట్ గ్రూపులు క్రియేట్ చేసి ఆ గ్రూప్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింకులన్నీ కూడా కింద ఇవ్వడం జరుగుద్ది ఒక ఫస్ట్ కామెంట్లో. అందరూ చూసి మీ ఏరియా ఎవరైతే వాళ్ళు ఆ గ్రూపులో అయితే జాయిన్ బటన్ ఒకసారి కొట్టండి, నేను అప్రూవ్ కొడతాను. ఇక విషయాలకు వెళ్ళిపోతే వాస్తవంగా మనము పై ముడతకో కింద ముడతకో స్ప్రేయింగ్స్ చెప్తా ఉన్నాం, పైన స్ప్రేయింగ్స్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఎక్కువగా మనకి తోట కాపు దశలో ఉన్నప్పుడు మనకి వేరుకుళ్ళుడు ప్రాబ్లం అనేది ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. సో 30 రోజుల లోపల ఒకసారి, 30 రోజుల లోపల మనకి మొక్క కనుక బతికింది అని అంటే మన కాపు దశ వరకు 60 రోజుల వరకు వెళ్ళిన తర్వాత 60 నుంచి 70 రోజులు, 80 రోజులు, 90 రోజుల టైంలో ఏదో ఒక టైంలో మళ్ళీ మనకి వేరుకుళ్ళు అనేది ప్రాబ్లం వస్తూ ఉంటుంది. దాంతోపాటుగా మనకి బొబ్బర అనేది ఒకటి. బొబ్బర అనేది ఏంటంటే 35 రోజుల నుంచి 45 రోజులు, 60 రోజుల తోటల మధ్యలో బొబ్బర అనేది ఇబ్బంది పెడుతుంది. సో కాబట్టి ఈ బొబ్బరకు సంబంధించి కానీ వేరుకుళ్ళుడికి సంబంధించి కానీ మీకు ఈ ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం స్ప్రేయింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఇక ఫస్ట్ వేరుకుళ్ళుడి గురించి మాట్లాడుకుంటే మనం ఆల్రెడీ blockbuster అనే మందుని మనం రైతులకు ఇస్తూ ఉన్నాం. చాలామంది రైతులకి ఇచ్చే ఈ మధ్యలో బాగా ఐజాకి, గద్వాలకి, తర్వాత నంద్యాల, తర్వాత రాయచూరు మనకి ఏదైతే కర్ణాటక బార్డర్, వైజాగ్ బార్డర్ కానీ, తర్వాత ఈ కర్నూలుకి బార్డర్ కానీ, మంత్రాలయము ఈ ఏరియాలోకి ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ తోటలన్నీ కూడా ఇప్పుడు 70-80 రోజులు, 90 రోజులు తోటలు ఇచ్చినాయి. మంచి కాపు మీద ఉన్నప్పుడు ఈ వేరుకుళ్ళుడు అనేది వచ్చి మొక్కలు చచ్చిపోతున్నాయి. సో దానికి రీజన్ ఏంటంటే వాళ్ళు ముందు జాగ్రత్తగా ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోపోవడం, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోపోవడం. సో ఆల్రెడీ బ్లాక్ బస్టర్ వాడుకోండి, వేరుకుళ్ళు తగ్గిస్తే వేరుకుళ్ళు తగ్గిస్తే అని చెప్తా ఉన్నాం. కానీ బ్లూ కాపర్ వాడతారు, ప్లాంటోమైసిన్ వాడతారు, తర్వాత తగ్గుద్ది, వాటికి తగ్గుద్ది, తగ్గదని అంటలా. కానీ అవి వాటి చేతి దాటి కూడా పోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అవి వాడినా కానీ తగ్గలేదు అన్న రైతులు చాలామంది ఉన్నారు. కానీ బ్లాక్ బస్టర్ వాడిన వాళ్ళలో 100 మందిలో తీసుకుంటే దగ్గర దగ్గర 95%, 95 మందికి తగ్గింది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు తప్ప తగ్గలేదు అన్న వాళ్ళు లేరు. ఇప్పుడు వాస్తవంగా అప్పుడు కొంతమంది రైతుల నెంబర్లు కూడా మీకు ఇస్తా, గద్వాల ఏరియా వాళ్ళ రైతులు వాడి తగ్గింది అని చెప్పుకునే రైతులు ఎవరైతే వాళ్ళ నెంబర్లు మీకు ఇస్తా, కింద కామెంట్లో కానీ లేదంటే పైన స్క్రీన్ మీద కూడా ఇస్తా, మాట్లాడండి ఒకసారి, నిజంగా తగ్గిందా తగ్గలేదా ఏంటి అనేది కూడా. సో బ్లాక్ బస్టర్ మనకి 4-5 రకాలుగా పనిచేస్తుంది. బ్లాక్ బస్టర్ 4-5 రకాలు పని. ఒకటి ఏంటంటే వేరు వ్యవస్థను పెంచడానికి పనిచేస్తుంది ఫస్ట్గా. అందుకోసం నెల రోజుల తోటలో మనం ఎకరానికి 1 లీటర్ వాడుకోమని, ఎందుకంటే వేరు వ్యవస్థ పటిష్టం అవుతుంది. దాంతోపాటుగా మనకి భూమిలో ఉన్నటువంటి చెడు బ్యాక్టీరియా కానీ చెడు ఫంగస్ కానీ ఏమైనా ఉంటే అవి రెండు క్లియర్ అవుతాయి. రెండో పని. మూడోసారి కాండం దగ్గర బూజు తెగులు వస్తాయి. అంటే తెల్లగా మనకి కాండం అనేది అంతా కూడా తెల్లగా బూజులాగా ఏర్పడి చచ్చిపోతూ ఉంటుంది మొక్క. సో ఆ ప్రాబ్లం క్లియర్ చేస్తుంది. కాబట్టే మనము ఈ బ్లాక్ బస్టర్ వాడుకోమంటాం. చాలామంది రైతులు ఎవరిగోల్డ్ ఎక్స్ట్రాక్ట్ వాడతారు, సుమిటోమో కంపెనీ డొరెకో వాడతారు, తర్వాత కొనికా వాడతారు. ఇవన్నీ వాడిన తర్వాత కూడా రిజల్ట్ కానరానప్పుడు ఇది వాడతారు. అప్పటికే మీరు దీనికి పెట్టాల్సిన డబ్బులు కంటే దానికి ఎక్కువ పెట్టుంటారు. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే 30 రోజుల లోపల ఒకసారి ఎకరానికి 1 లీటర్ చొప్పున, తర్వాత కాపు మీద ఉన్నప్పుడు తోట మంచి కాపు మీద ఉందనుకోండి, ఆ టైంలో కొంచెం జాగ్రత్తగా ముందు జాగ్రత్తగా వేసుకోవడం తప్పేం లేదు కదా. 60-70 రోజుల లోపల మళ్ళీ ఒకసారి దీన్ని ఎకరానికి లీటర్న్నర చొప్పున అప్పుడు వేసుకోండి. ఎక్కువ పెద్ద తోటలు అయితేనేమో లీటర్న్నర వేసుకోండి, చిన్న తోటలు అయితేనేమో ఎకరానికి లీటర్ చొప్పున వేసుకోండి. ఇప్పుడు బ్లాక్ బస్టర్ అనేది మనకి ISO certified plus and fungicide problem రాకుండా పనిచేస్తుంది. ఇవన్నీ కూడా దీంట్లో మనకి ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. ఒక ఆర్గానిక్ ప్రొడక్ట్ అయ్యి ఉన్నా కానీ మనకి పెస్టిసైడ్ ప్రాబ్లం తగ్గిస్తుంది, అంటే భూమిలో ఉన్న పెస్టిసైడ్ ప్రాబ్లం తగ్గిస్తుంది, నెక్స్ట్ ఫంగిసైడ్ ప్రాబ్లం కూడా తగ్గిస్తుంది అనమాట. సో కాబట్టి నేను ఏం చెప్తానంటే రికమెండేషన్ కూడా మనకి 10 days అంటే ప్లాంటేషన్ 10 రోజుల తర్వాత ఒకసారి, తర్వాత మళ్ళీ మనకి 60 రోజులు, 35 నుంచి 60 రోజుల తర్వాత మళ్ళీ మధ్యలో ఎప్పుడైనా వాడుకోవచ్చు, ఆ టైంలో వాడుకోమని చెప్తున్నారు బ్లాక్ బస్టర్ని. సో కాబట్టి నేను ఏం చెప్తానంటే ఎవరైతే వేరుగుళ్ళు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ముందు జాగ్రత్తగా బ్లాక్ బస్టర్ అనే దాన్ని ఎకరానికి 1 లీటర్ చొప్పున చిన్న తోటల్లో, పెద్ద తోటలు అయితేనేమో ఎకరానికి లీటర్న్నర చొప్పున వాడుకోండి. ముందు జాగ్రత్తగా వాడుకుంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్ వస్తుంది. వాడిన రైతుల నెంబర్ కూడా ఖచ్చితంగా మీకు ఇస్తాం. మెయిన్గా ఇంకోటి ఏంటంటే మనకి బొబ్బర సమస్య. సో మరి బొబ్బర సమస్యను ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి అని అంటే, బొబ్బర అనేది ఇంకోటి వేరే వ్యవస్థ సరిగా లేనప్పుడు వస్తుంది. దాని తర్వాత ఒక మొక్కకి స్ప్రెడ్ అయిన తర్వాత దాని మీద మనకి దోమ వాలటం వల్ల ముందు మనకి పక్క నుంచి, చాలా పక్క నుంచో మనకు తోట పక్క నుంచో అటు మనకి అటు ఇటుగా మనకి పెస్ట్ అనేది అటు ఇటుగా వస్తూ ఉంటుంది. సో ఎటు నుంచి అయినా రావచ్చు, కానీ వచ్చే దాన్ని మనం ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఒక విషయం చెప్తా ఉన్నా, మనం ఏదైనా వైరస్ మనిషికి వచ్చిన వైరస్ని ముందు కంట్రోల్ చేసుకోవడం కోసం టీకా తీసుకుంటాం, రాకుండా ఉండటానికి కూడా టీకా తీసుకుంటాం. మన ఈ మధ్య మన కరోనా వచ్చింది, వచ్చినప్పుడు మనం ఏం చేసాం, వచ్చిన వాళ్ళైతేనేమో మాస్క్ ముందు జాగ్రత్తగా మాస్క్ పెట్టుకొని వేరే వాళ్ళకి స్ప్రెడ్ కాకుండా చూశారు. సో ఇప్పుడు మనకి తోటలకు మాస్క్ పెట్టి అయితే పెట్టడం చేయలేం కదా. దీనికి ఎట్లాంటి విషయం చెప్తా ఉన్నా మీకు, మనం ఏదైతే మనకి కరోనా రాకుండా మనం ఏదైతే ఒక డోసు రెండు డోసులు కరోనా టీకా తీసుకున్నామో అట్లనే మొక్కకు కూడా ఒక టీకా లాంటిది అనమాట హ్యాష్ ట్యాగ్ అనేది. సో దీంట్లో మనకి 2 పావు లీటర్లు ఉంటాయి, మనకి 2 పావు లీటర్లు ఉంటాయి. ఇది మనకి రెండు రకాలుగా పనిచేస్తుంది. ఎట్లంటే ఇది హ్యాష్ ట్యాగ్, దీన్ని మనం సింగిల్గా అయినా స్ప్రే చేసుకోవచ్చు, ఒక ఎకరానికి డోస్ ఇది. దీన్ని సింగిల్గా అయినా స్ప్రే చేసుకోవచ్చు, లేదు అంటే ఎస్ఎల్ఆర్ కాంబినేషన్లో కానీ లేదంటే మనం కొట్టేటువంటి డోసులు పెగాయిస్లో కానీ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. సో కలిపి స్ప్రే చేసుకున్నా ఏం లేదు, విడివిడిగా స్ప్రే చేసుకున్నా ఏం లేదు. సో దీన్ని సింగిల్గా మనం స్ప్రే చేసుకోవడం వల్ల మనకి రెండు ముడత, పై ముడత కింద ముడత కంట్రోల్ అయింది, మొక్కకి రెసిస్టెన్స్ పవర్ వస్తుంది, మొక్క బలంగా పెరగడానికి వైరస్ లాంటి కానీ ఏదన్నా బొబ్బర సమస్యలు ఇంకో మొక్క నుంచి ఇంకో మొక్కకి స్ప్రెడ్ కాకుండా పనిచేస్తుంది అనమాట. సో దీన్ని మనం 35 రోజుల టైంలో, 35 నుంచి 45 రోజుల టైంలో ఒకసారి, దాంతోపాటుగా మళ్ళీ 70-80 రోజుల టైంలో ఒకసారి కనుక స్ప్రే చేసుకుంటే మనకి అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మనకి మొక్కకి బొబ్బర రాకుండా, ఇప్పుడు ఆల్రెడీ బొబ్బర వచ్చిన తోటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అర్థమైంది నేను చెప్పేది, ఎందుకంటే ముందు జాగ్రత్త. ఇప్పుడు మనకి మన చిన్నప్పుడు చదువుకునే ఉంటాం, మూడు చేపలు కాదు ఒకటి చదువుకునే ఉంటాం, మీకు వినే ఉంటారు, మీరు చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది, చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఐడియా ఉండి ఉంటుంది. ఏదంటే ఆ మూడు చేపలు ఏంటంటే ఒక చెరువులో నుంచి, అంటే ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, మనం ఎట్లా ఉండాలి, మిరప తోటలు వేసిన రైతులు ఎట్లా ఉండాలి అనే దాని గురించి చెప్తా ఉన్నా. ఒకటేమో చాలా తెలివైన చేప ఉంటుంది, ఒకటేమో కొంచెం అప్పటికప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు సొల్యూషన్ తీసుకొని ఉంటుంది, ఇంకోటి ఏంటంటే ఇక అప్పటికప్పుడు ఇక ఎండిపోయిన తర్వాత పోదాలి అనుకుంటుంది, అప్పటికప్పుడు చనిపోద్ది. సో నేనేమంటా అంటే మనం మూడు చేపల్లో మొదటి చేపలాగా ఉండాలి మనం. ఎట్లా అంటే అది చెరువు ఎండిపోద్ది, మనం ముందు జాగ్రత్తగానే వెళ్ళిపోవాలి అనే కాన్సెప్ట్లో ఉండాలి. అప్పటికప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు తీసుకున్న రైతులు కూడా ఉంటారు, వాళ్ళలా కంటే కూడా ముందుగా మనకి జాగ్రత్తగా పడేలాగా, అంటే మన బ్లాక్ బస్టర్ అయినా కానీ లేదంటే ఈ హ్యాష్ ట్యాగ్నైనా కానీ మనం ఆ విధంగా తోటకి ముందు జాగ్రత్తగా మనం స్ప్రే చేసుకోవడం అనేది చాలా ముఖ్యం అన్నమాట. సో ఈ రెండు కూడా అద్భుతంగా పనిచేసేటువంటి మందులు మనం ఆల్రెడీ రైతులకు కూడా ఇస్తూ ఉన్నాం. సో దానికి సంబంధించిన రిజల్ట్ వీడియోలు కూడా త్వరలోనే మీకు రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఎవరైతే 35 రోజుల టైంలో ఎవరైతే తోటలు ఉన్నాయో వాళ్ళు హ్యాష్ ట్యాగ్ అనే మందుని ఎకరానికి ఒక డోస్ చొప్పున మీకు తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఈ హ్యాష్ ట్యాగ్ కావాలి అని అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. నేనేదో బిజినెస్ చేద్దామన్న కాన్సెప్ట్లో కాదు మీకు చెప్పేది, మీకు ఉపయోగపడుతుంది అన్నట్టు. ఇప్పుడు మనం ఆల్రెడీ నిన్న FD plus పెగాసస్ కాంబినేషన్ అటుపక్క, తర్వాత ఇటుపక్క ఆయిల్ రౌండ్ స్ప్రే చేసాం. సో మళ్ళీ నేను దీన్ని అటుపక్క మన తోటలో అటుపక్క దాంట్లో మనం స్ప్రే చేయడం జరుగుద్ది. దానికి సంబంధించిన మీకు అప్డేట్ కూడా ఇస్తూ ఉంటాను. రెగ్యులర్ మన తోటకు సంబంధించిన అప్డేట్ మీకు ఇస్తూనే ఉంటాను. వీడియో తీయలేకపోయినా ఖచ్చితంగా ఒక కమ్యూనిటీ పోస్ట్ అయితే మీకు ఇవ్వడం జరుగుద్ది. సో కాబట్టి నేను చెప్తానంటే హ్యాష్ ట్యాగ్ని కానీ బ్లాక్ బస్టర్ని కానీ జాగ్రత్తగా, ముందు జాగ్రత్తగా మనం మొదటి చేపలాగానే ఉండాలి. చివరి చేపలాగా అరే వచ్చినాక వాడుకుందాం, లేకపోతే లేదంటే ఇంకా మొత్తం తోట పోతే పోయింది వదిలిపెడ్డ అనే సిచ్యువేషన్ కాకుండా ఎంత ఖర్చు పెడతా ఉంటారు. ఒక స్ప్రేయింగ్లోనే మనము ఇబ్బంది పడద్దు. ముందు జాగ్రత్తగా ఈ స్ప్రేయింగ్ చేసుకోండి, 100% మీకైతే రిజల్ట్ రావడం జరుగుద్ది. ఎందుకంటే మనము కొన్ని తోటల మీద చూసిన తర్వాతనే మనం దీన్ని రైతులకు ఇవ్వడం జరిగింది. సో అవి ఏంటి అనేది కూడా మీకు త్వరలోనే వీడియో కూడా రాబోద్ది. నంద్యాల ఏరియాలో, తర్వాత మనకి కర్నూలు ఏరియాలో రైతులు స్ప్రే చేశారు. వాళ్ళ రిజల్ట్ వీడియోలు కూడా త్వరలోనే మీ దగ్గరకు వస్తాయి. కింద ముడత, నల్లి, దోమ ఇదే కాదు, బొబ్బర రాకుండా, వేరుకుళ్ళుడు రాకుండా. వేరుకుళ్ళుడు అంటే ఏంటంటే మొక్క పెరిగిన తర్వాత బాగా కాపు మీద ఉన్నప్పుడు మొక్క చచ్చిపోతే ఏం చేయాలన్నా, మొక్క చచ్చిపోతుందన్నా ఏం చేయాలన్నా అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో అప్పుడు ప్రాబ్లంకి సొల్యూషన్ కంటే కూడా ముందు జాగ్రత్త సొల్యూషన్ తీసుకోవడం చాలా మంచిది. తర్వాత బొబ్బరు వచ్చిన తర్వాత అన్న బొక్కలు దొప్పలు వస్తున్నాయి, దొప్పలు వస్తున్నాయి, ఆ దొప్పలను ఎట్లా క్లియర్ చేసుకోవాలి, ఏం చేయాలి అని చెప్పి అప్పుడు అడిగే బదులు ముందు జాగ్రత్తనే దీన్ని హ్యాష్ ట్యాగ్ని స్ప్రే చేసుకుంటే మీకు బొబ్బరు రాకుండా ఉంటుంది కదా, బొబ్బరు రాకుండా జాగ్రత్త పడవచ్చు కదా. సో ఈ విధంగా మీరైతే తీసుకుంటారని, ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకుంటారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నేను చెప్పిన కాన్సెప్ట్ మీకు నచ్చుంటే కూడా కింద కామెంట్ చేయండి, ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. దాంతోపాటుగా మన వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసా, వాటిని కింద కామెంట్లో పెట్టా, వాటిని ఫాలో అవ్వండి. నమస్కారం.